నిన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన టెర్రరిస్టుల యొక్క దాడిలో చనిపోయిన ఇరవై ఆరు మంది ఘటన అనేది ఒక దురదృష్టకరమైనది, ఒక బాధాకరమైనది. అమాయకులైన యాత్రికులపై టెర్రరిస్టులు విచక్షణారహితంగా కాల్చి చిన్నారులను, పెద్దలని, నూతన వధూవరులను, ఇలా ఎటువంటి సంబంధం లేని వ్యక్తులను ఎటువంటి టెర్రరిజానికి కానీ లేదా ఇతర విషయాలకు కానీ సంబంధం లేని అమాయక జీవులను, అమాయక వ్యక్తులను చంపడం అనేది ఒక దారుణమైన విషయం. భారతీయులందరూ కూడా ముక్తకంఠంతో దీన్ని ఖండించవలసి ఉంటుంది. ఎందుకంటే టెర్రరిజం అనేది దేనికి సమాధానం కాదు, కేవలం అది ఒక డిస్ట్రక్టివ్ యాక్టివిటీ తప్ప అది కన్స్ట్రక్టివ్ యాక్టివ్ కాదు. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ చర్యను ఖండించాలి. భారతీయులందరూ కూడా ముక్తకంఠంతో కూడా ఈ చర్యను ఖండిస్తూ చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలిగే విధంగా మనం అంతా కూడా ప్రార్థించవలసిన అవసరం ఉంటుంది. ఈ చారిత్రక విషయాన్ని మనం ఒక్కసారి గమనించినట్లయితే భారత విభజన జరిగేటప్పుడు కాశ్మీర్ని ఒక ప్రత్యేక రాష్ట్రంగా గుర్తించటం, ఆర్టికల్ త్రీ సెవెంటీకి అనే ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తిని ఇవ్వటం, తద్వారా అక్కడ ఉగ్రవాదులను ప్రోత్సహించటానికి, ప్రేరేపించటానికి కావలసిన అనుకూలమైన వాతావరణం ఏర్పడటానికి కారణమైంది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు మీ అందరికీ తెలిసిందే. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఆ తర్వాత రాష్ట్రాలలో ఎన్నికలు జరగటం, ప్రపంచ దేశాల వేదికపై భారతదేశము గట్టిగా ఉగ్రవాదం పట్ల వ్యతిరేక భావాన్ని అందరూ సపోర్ట్ చేసే విధంగా వినిపించటం, అందుకు ప్రపంచ దేశాలన్నీ కూడా ఏకకంఠంతో ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి కావాల్సిన చర్యలకు సమర్థించటం, ఆర్థికపరమైన అభివృద్ధి కోసం కావాల్సిన చర్యలన్నీ కూడా జమ్మూ కాశ్మీర్లో చే చేపట్టే యువతని పెడదారి పట్టకుండా వారి ఉపాధి వైపుగా మళ్లే విధంగా వారిని దారి మళ్లించడం కూడా కొంతవరకు శుభపరిణామం అయినప్పటికీ కూడా కొంతకాలంగా ప్రశాంతత ఉన్న జమ్మూ కాశ్మీర్ ఒకేసారి మరి ఈ ఉగ్రవాద చర్యతో ఉగ్రవాదం ఇంకా పేట్రేగిపోతుంది అనే ఒక భావన కలిగించడం జరిగింది. మరి దీన్ని మనమంతా కూడా ప్రధానంగా ప్రభుత్వము దీని విషయంలో ఇంకా సీరియస్గా తగిన చర్యలు చేపట్టాలి. ఉదాసీనత వైఖరిని వీడి, అంతేకాకుండా అక్కడ ఉన్న ప్రజల యొక్క సహకారం కూడా చాలా ఇంపార్టెంట్. కారణం ఏంటంటే వారు ఎక్కడ ఉన్నారు, వారు ఎక్కడ దాగి ఉన్నారని పూర్తి సమాచారం ప్రభుత్వం కొంతవరకు చేపట్టినప్పటికీ కూడా ప్రజల సహకారం ఉన్నట్లయితే తేలిగ్గా ఆ విషయాన్ని కనిపెట్టే అవకాశం ఉంటుంది. అలానే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా వినియోగించి మరి ఇటువంటి ఉగ్రవాద చర్యలు భవిష్యత్తులో జరగకుండా కట్టుదిట్టమైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ఉగ్రవాదం అనేది దేశానికి, ప్రపంచానికి ఒక పెద్ద పెను ప్రమాదంగా ఉంది. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా ఒకే కంఠంతో ఒకే వేదికపై ఈ ఉగ్రవాదాన్ని అణిచేయడానికి కావాల్సిన చర్యను చేపట్టడానికి ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మానవ శ్రేయస్సు, మానవ అభివృద్ధి అనేది శాంతికర శాంతికరమైన పరిస్థితుల్లో మాత్రమే సాధ్యమవుతుంది. కానీ ఇలాంటి హింసాత్మకమైన విధానంలో సాధ్యం కాదు. కాబట్టి ఒక పీస్ఫుల్ కోఎగ్జిస్టెన్స్ ఉన్నప్పుడు మాత్రమే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది అనేది మనందరికీ తెలిసిందే. కాబట్టి భారతదేశం లాంటి విభిన్న మతాలు, విభిన్న ప్రాంతాలు, విభిన్న భాషలున్న వైవిధ్యం ఉన్న భారతదేశంలో మరి తప్పనిసరిగా ఈ ప్రశాంతమైన వాతావరణం అవసరం ఉంటుంది. అందుకు అన్ని మతాల పెద్దలు కూడా ఈ విషయంలో తగిన వాళ్ళ యొక్క వాయిస్ వినిపించాలి. వ్యతిరేక భావనను ఏదైతే ఉందో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా వారు ఖండించాల్సిన అవసరం ఉంటుంది, కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా. ఎందుకంటే చనిపోయిన వారు వారి యొక్క ఆర్తనాదాలను మీరు చూసినట్లయితే పాపం మరి వారు ఎవరికి హాని చేసిన వాళ్ళు కాదు, కేవలం ఒక యాత్రికులుగా వెళ్ళి అక్కడున్న ప్రకృతి అందాలను చూడటానికి వెళ్ళిన వాళ్ళు ఉగ్రవాదుల యొక్క చర్యలకు బలైపోయి ఇరవై ఆరు మంది ప్రాణాలు వదిలి వదిలారు. ఇంకా అనేక మంది క్షతగాత్రులు ఉన్నారు. వారిలో ఎంతమంది మరి క్షేమంగా తిరిగి వస్తారో తప్పనిసరిగా మనందరం దేవుని ప్రార్థిద్దాం. వాళ్ళంతా కూడా క్షేమంగా తిరిగి రావాలని కూడా దేవుని ప్రార్థిద్దాం. కాబట్టి మన భారతీయులందరం కూడా గతంలో ఏ విధంగా అయితే పాకిస్తాన్ యొక్క చర్యలను ఖండిస్తూ మరి మనం ఏకకంఠంతో పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని తిప్పికొట్టామో, ఇలాంటి చర్యల విషయంలో కూడా మనం తప్పనిసరిగా మనం అంతా ఏకమై మరి భవిష్యత్తులో ఇటువంటి చర్యలు రాకుండా కూడా మనం ప్రభుత్వానికి, రక్షణ దళానికి కావలసిన మనోధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని నేను వ్యక్తిగతంగా భావిస్తూ, సుశాలమైన భారతదేశంలో మరి శాంతి, సౌభ్ర సౌభ్రత్వం, స్నేహం ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మాత్రమే పెద్దలు ఆశించిన అద్భుతమైన మరి అభివృద్ధి సాధ్యమవుతుంది. మనమంతా కూడా కలిసిమెలిసి జీవనాన్ని గడిపినప్పుడు మాత్రమే ప్రగతి అనేది సాధ్యమవుతుంది. మరి ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూస్తున్నాయి, మన అందరికీ తెలుసు. రాబోయే కాలంలో భారతదేశము మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి కాబోతుందని కూడా మరి ప్రపంచ దేశాలు చెప్తున్నాయి, పండితులు చెప్తున్నారు. ఆ వైపుకు వెళ్ళాలంటే మనం ఇటువంటి చర్యల పట్ల తగిన జాగ్రత్త వహించి మనం మన వంతు పాత్రగా మనం చేయవలసిన బాధ్యతను, నిర్వర్తించాల్సిన బాధ్యతను నెరవేర్చాల్సిందిగా ప్రతి పౌరునికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఇటువంటి హీనమై హేయమైన చర్యను మరొకసారి ముక్తకంఠంతో మనంతా కూడా ఖండించవలసిన అవసరం ఉందని నేను వ్యక్తిగతంగా భావిస్తూ, చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. జై హింద్.